ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నాకు ఒకరు కామెంట్ చేశారు, మీరు పోల్స్ గురించి చెప్పారన్నా అలాగే స్లాట్స్ గురించి చెప్పండి అని చెప్పి అడిగారు. సో స్లాట్స్ అంటే ఏంటంటే మనందరికీ తెలుసు కదా, ఈ స్లాట్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మోటార్లో రెండు భాగాలు ఉంటాయి. సో టూ పార్ట్స్ ఉంటాయి, ఒకటి స్టాటర్, ఒక రోటర్. ఈ స్టాటర్లో మనం స్లాట్స్ అనేవి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఎక్కువ. స్లాట్స్ అంటే ఏంటంటే ఇవి ఒక పక్కగా రౌండ్గా ఉండి స్టాటర్ చుట్టూ తిరుగుతాయి అన్నమాట. మధ్యలో ఖాళీలు ఉంటాయి. సో చిన్న చిన్న ఖాళీలతో ఉంటాయి. వీటిని మనం ఏమంటామంటే స్లాట్స్ అని అంటాం. సో అసలు ఈ స్లాట్స్ ఇప్పుడు మనకు తెలుసు కదా, ఇందులో ఈ స్లాట్స్లో మనం వైండింగ్ని వౌండ్ చేస్తాం. ఓకే, సో ఎందుకు అంటే ఇప్పుడు కరెంట్ పాస్ అయ్యే వైర్లో మనం వౌండ్ చేయలేం. ఓకే, సో అందుకే మనం ఏం చేస్తామంటే ఈ స్టాటర్స్లో చిన్న చిన్న ప్లేసెస్ని, చిన్న చిన్న ఖాళీ స్లాట్స్ని ఇచ్చి మనం ఏం చేస్తామంటే ఇందులో వౌండింగ్ అనేది చేసేటట్టుగా ఈ స్లాట్స్ అనేవి డిజైన్ చేస్తారనమాట. అసలు ఈ స్లాట్స్ అనేవి ఉండడం వల్ల మనకి ఏమవుద్దంటే ఈ వైండింగ్ అనేది పొజిషను అలాగే క్లారిటీగా ప్రొటెక్షన్ అనేది ఈ స్లాట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనకి స్లాట్స్ అనేది లేకపోతే అసలు ఈ కరెక్ట్గా ఈ స్లాట్స్ అనేవి లేకపోతే ఏం జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లాట్స్ లేకపోతే కంపల్సరీగా వైండింగ్ అనేది వౌండ్ చేయలేము ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు ఈ స్లాట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ సమానంగా మూడు ఫేసులతో ఫిల్ అవ్వాలి. సో సో ఉదాహరణకి ఒక స్లాట్లో, ఒక మోటార్లో స్టాటర్లో ముప్పై ఆరు స్లాట్లు ఉన్నాయి. ఓకే, సో ఈ ముప్పై ఆరు స్లాట్లు ఎన్ని, మూడు ఫేసులు కదా, మూడు ఫేసులకి సమానంగా డివైడ్ అవ్వాలన్నమాట. ఓకే, అంటే ఒక్కొక్క ఫేస్కి పన్నెండు అనమాట, పన్నెండు స్లాట్లు ఇవ్వాలి. ఇప్పుడు ఒకవేళ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? ఫస్ట్ మోటార్ హీటింగ్ అనేది పెరుగుతుంది, ఎఫిషియన్సీ తగ్గిపోద్ది, మోటార్ ఆర్పిఎం టార్క్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, దాంతోపాటు ఇంకా మోటార్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇవే, ఇంకేం ఉండవు. మీకు వైండింగ్లో కరెక్ట్గా డిస్ట్రిబ్యూషన్ అనేది, వైండింగ్ అనేది కరెక్ట్గా చేయకపోతే ఏమవుతుంది? అంతే ఉంటుంది, ఇంకేం ఉండదు. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఒక కాల్కులేషన్ కూడా చేసి చూపిస్తాను, అసలు అది ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు అది ఒక ఎగ్జాంపుల్తో తీసుకుందాం. నా దగ్గర ఒక మోటార్ ఉందండి. సో మోటార్లో ముప్పై ఆరు స్లాట్లు ఉన్నాయి. ఓకే, స్టాటర్లో ముప్పై ఆరు స్లాట్లు ఉన్నాయి. వీళ్ళకి వైండింగ్ అనేది ఎలా చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేస్లు, ఇప్పుడు ముప్పై ఆరు స్లాట్లు ఉన్నాయి కదా, అది టూ పోలా, త్రీ పోలా, ఫోర్ పోలా అని చూసుకో, టూ పోలా ఫోర్ పోలా అని చూస్తారు. ఆ పోల్స్ని బేస్ చేసుకొని ఈ స్లాట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ అవుతాయి అన్నమాట. ఓకే, సో మనం ఏం చేయాలి, ఫస్ట్ కాల్కులేషన్ అంటే ఏంటంటే ఒక్కొక్క ఫేస్కి ఎన్ని స్లాట్లు వచ్చాయి అనే దాని గురించి మనం తెలుసుకోవాలి ఫస్ట్. సో ఉదాహరణకి మన దగ్గర ఒక ముప్పై ఆరు స్లాట్లు ఉన్న మోటార్ తీసుకుందాం అనుకోండి, అది టూ పోలా ఫోర్ పోలా అనేది పక్కన పెట్టేయండి. ఫస్ట్ మనం స్లాట్లు చూసుకోవాలి ఫస్ట్.
సో స్లాట్లు ఎన్ని ఉన్నాయి? మొత్తం ముప్పై ఆరు స్లాట్లు ఉన్నాయి. ఈ స్లాట్లు అనేవి మూడు ఫేస్లు కదా, త్రీ ఫేస్ మోటార్ మీరు వైండింగ్ చేయాలనుకుంటున్నారు, ముప్పై ఆరు స్లాట్లు ఉన్నాయి. ఫస్ట్ ఒక్కొక్క ఫేస్కి ఎన్ని స్లాట్లు వస్తాయో చూసుకోండి. ముప్పై ఆరు స్లాట్లు అంటే ముప్పై ఆరు డివైడెడ్ బై మూడు అంటే ఎంత వచ్చింది? మూడు పన్నెండులు ముప్పై ఆరు అంటే ఎంత వచ్చినట్టు? ఒక్కొక్క ఫేస్కి పన్నెండు స్లాట్లు, అంటే ఆర్ ఫేస్కి పన్నెండు స్లాట్లు, వై ఫేస్కి పన్నెండు స్లాట్లు, మూడు ఫేస్ త్రీ బి ఫేస్కి పన్నెండు స్లాట్లు. అంటే ఇక్కడ స్లాట్లు అనేవి కరెక్ట్గా అన్నీ డిస్ట్ స్టార్టర్లో ఉన్న స్లాట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ అయిపోయాయి మూడు ఫేసులకి. సో ఇది కంపల్సరీగా ఉండాలన్నమాట. అలా లేకపోతే చెప్పాను కదా, మోటార్ అనేది ఓవర్ హీట్ అవ్వడం, ఇంకా వైబ్రేషన్ రావడం, ఎఫిషియన్సీ తగ్గిపోవడం, నాయిస్ రావడం, ఫైనల్గా మోటార్ అనేది కాలిపోవడం జరుగుతుంది. అలాగా మీకు తెలిసిందే కదండి. ఓకే, సో ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. సో ఇది ఇందులో క్యాల్కులేషన్ అంటే ఇదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లాట్స్ గురించి మీకు కంపల్సరీగా తెలియాలి. చాలామంది స్లాట్స్ చూస్తారు, ఒక్కొక్కసారి మీ మోటార్లు ఎందుకు లోడ్ తీసుకుంటాయని కూడా అంటారు. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో మోటార్ని వైండింగ్కి వెళ్ళి తీసుకురాగానే మీరు చెక్ చేయాలి, ట్రైల్ వేయాలి, అసలు ఎలా తీసుకుంటుంది ఏంటనేది. ఓకే, సో చెక్ చేయకుండా కొందరు డైరెక్ట్గా తీసేసుకుంటారు. అప్పుడు మీకు ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు మళ్ళీ ఇచ్చేస్తారు. అందుకోసం అని చెప్పేసి మీరు ఎప్పుడైనా మోటార్ వైండింగ్ రీవైండింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తెస్తే కంపల్సరీగా మీరు ట్రైల్ వేసి చూడండి. ప్రతి ఫేస్ మీద ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి లోడ్ అనేది. అలా డిస్ట్రిబ్యూట్ అవ్వకపోతే ఏంటి, ఒక ఫేస్ మీద ఎక్కువ తీసుకుంటుంది, ఒక ఫేస్ మీద తక్కువ తీసుకుంటుంది అంటే ఏంటి ప్రాబ్లం? వైండింగ్లో కరెక్ట్గా వైండింగ్ చేయకపోవడమైనా అయి ఉండొచ్చు. ఓకే, సో ఇవన్నీ మనం ఆలోచించుకోవాలన్నమాట. సో ఒక ఇండస్ట్రీలో మనం వర్క్ చేస్తామంటే ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా మీకు ప్రాక్టికల్గా ఇంకా మీకు ఎలక్ట్రోమ్యాగ్నెటిజం ఎలా పనిచేస్తుంది, ఎలక్ట్రిక్ ఇండక్షన్ ఎలక్ట్రిక్ ఇండక్షన్ అంటే ఏంటి, ఇవన్నీ నేను మీకు ప్రాక్టికల్ అప్లికేషన్స్తో చూపిస్తాను ఇవన్నీ మీకు. Okay, so first of all మీరు ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేస్తే ఇవన్నీ నేను మీకు చెప్తాను. అలాగే మా దగ్గర ప్రాక్టికల్ లేదు, థియరీ ఉంది. అలాగా కొన్ని కొన్ని వాటితో మీకు థియరీ ప్రాక్టికల్ కూడా చూపిస్తాను.